ఏంటండి బైక్ స్టార్ట్ అవ్వట్లేదా?
అంత కరెక్ట్ గా చెప్తున్నారు, కొంపతీసి మీరేమైనా చేశారా?
అయ్యో, నేనెందుకు అలా చేస్తానండి, ఇటువండి నేను ట్రై చేస్తా.
అక్కర్లేదు.
శృతి గారు, అసలు నేనంటే ఎందుకండి మీకు అంత కోపం? ఓ గుడిలో గుద్దానా? పోనీ నన్ను గుడిలో చూడలేదనుకోండి, ఈ ఆఫీస్ లో కొలీగ్ కాదనుకోండి, ఎవరో ఒక అమ్మాయి బైక్ స్టార్ట్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్నాను నేను అనుకుంటాను, ఎవరో ఒక అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తాడని మీరు అనుకోండి. మీరు ఇక్కడే ఉండండి, మీ బైక్ రిపేర్ చేయించి నేను తీసుకొస్తా.
ఆరు స్కెచ్లు వేస్తుంటే నువ్వెందుకు ఎగురుతున్నావు?
ఈవినింగ్ పార్టీ ఇస్తారా?
ఎస్. ఓ సే వెస్పా, ముందు నేను సెట్ చేసేస్తాను, ఆ తర్వాత మీ ఓనర్ సెట్ చేసేస్తాను.
ఏమండే, gear wire, clutch wire, brake wire, piston, engine oil, battery checkup, engine pickup, ఇవన్నీ మార్చేస్తే దొంగముండ కొత్త బండిలో మెరిసిపోతుందండి.
ఇవన్నీ చేసే బదులు షోరూమ్ లో ఇవ్వటం బెటర్.
ఆ ఇవ్వండి షోరూమ్కి, ఆ సర్వీసింగ్ అన్నా లోన్ తీసుకుంటాడా?
4 రోజుల? ఇది నా హార్ట్ అయ్యా, ఎవడన్నా 4 రోజులు హార్ట్ లేకుండా ఉండగలుగుతాడా?
మరైతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి, హాస్పిటల్కి తీసుకెళ్ళగా.
బా సర్లేవయ్యా, ఇదిగో ఇది తీసుకుని బండి త్వరగా రెడీ చేయి.
ఇప్పుడు నాకు నచ్చారండి మీరు.
అయ్యో, ఈ దండలు అవి ఏంటండి?
దారిలో గుడి కనిపిస్తే బండికి పూజ చేయించి దిష్టి దించాను.
మీ చాదస్తం కాకపోతే ఇవన్నీ ఎందుకండి?
అలా అనకండి, ఇది కరుణిస్తే ఇంటికి వెళ్తాం, కోపకిస్తే హాస్పిటల్కి వెళ్తాం. అప్పుడప్పుడు దీనికి ఇలా దండేస్తేనే మనకు దండ పడకుండా ఉంటుంది.
మీరు భలే మాట్లాడుతున్నారండి.
Thanks అండి, ఫస్ట్ టైం మీరు నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
సారీ అండి, మీ గురించి తెలియక మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
పర్వాలేదండి, మొదట్లో అందరూ నన్ను ఇలాగే అపార్థం చేసుకుంటారు, ఆ తర్వాత అర్థం చేసుకుని అభిమానిస్తారు, ఆ తర్వాత ప్రేమిస్తారు, ఆ తర్వాత నేనంటే పడిచేస్తారు.
ఫ్రెండ్స్.
ఏమండే ఏమండో, మీ బండి అయిపోయి తీసుకెళ్ళిపోండి.
అమ్మో దెయ్యం.
హాయ్ రా.
ఏయ్, నువ్వేంటి ఇక్కడ?
నా నానో కార్ సర్వీసింగ్ ఇచ్చాను రా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి.
ఇది ఎవరి బండి అనుకున్నావు? శృతిది.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఏది ఆ మధురమైన పదాన్ని మళ్ళీ పలుకు.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఆహా, కొన్ని కొన్ని బంధాల గురించి మాట్లాడుతుంటే ఎంత వినసొంపుగా ఉంటుందో.
రాయ్, ఆగండి.
ఏమైంది? శృతి వచ్చేస్తుంది. ఎక్కడికి అసలు ఏమైంది?
నువ్వు మనిషివేనా? అసలు నీకు బుద్ధుందా? నా ఫస్ట్ శాలరీతో కొన్న బైక్ ఇది. నువ్వు
సారీ రా బండి, సారీ రా చెర్రీ.
వాళ్ళిద్దరు ఎవరు?
రేపు మా ఇద్దరికి పెళ్ళై బొద్దుగా పిల్లలు పుడితే వాళ్ళకి ముద్దుగా పేర్లు పెడదాం అనుకున్నాను, కానీ ఆ కల కల.
ఏడ్చించాలి ఆపరా.
వాడిని ఏడవని, కుమిలి కుమిలి ఏడవని, వాడి ఏడుపుకి నాలుగు పొంగి హైదరాబాద్ మునిగే వరకు ఏడవని, వాడు ఆపితే మనమే ఏడవాలి.
ఏరా, వాణ్ణి కుదిరితే కన్సోల్ చేయండి రా, కన్ఫ్యూజ్ చేయకండి.
నా లవ్ స్టోరీకి టైటిల్ కార్డు పడకుండానే ఎండ్ కార్డు వేసేసావు కదా రాక్షసి. శృతి నన్ను అసహించుకుని వెళ్ళిపోయింది.
రే, ప్రతి సిచ్యువేషన్ కి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి అర్థం, రెండు అపార్థం.
ఆహా, ఏం చెప్పింది
తను ఆల్రెడీ నేను అపార్థం చేసుకుంది. ఇంకా అర్థం చేసుకునే అద్భుతమైన ప్లాన్ చెప్తా.
చెప్పండి.
నువ్వేం చెప్పినా నేను వినను, వినను, వినను. అలాగనను, చెప్పు సిస్టర్.
రే, ఏ లవ్ స్టోరీ అయినా ఒకరంటే ఒకరికి పోట్లాట్లు, తర్వాత ఒకరంటే ఒకరికి సయ్యాట్లు, ఆ తర్వాత ఇద్దరికి పెళ్లి పీటలు, ముద్దులు, ముచ్చట్లు, పిల్లలు.
నువ్వు చెప్తుంటే ఎంత బాగుందంటే మా దాంపత్యం ఇంకెంత బాగుంటుందో. ఇంతకీ ప్లాన్ ఏంటి లక్కీ?
రేపటి నుంచి నీ జీవిత చక్రం తిరగబోతోంది.
రేయ్, ఆ కారోడిల్లిదే.
కొట్టకండి, వదిలేండి, వదిలేండి.
రేయ్ పట్టుకోండిరా.
ఎవరు సార్ మీరు?
అన్నా,
ఈయనెవరు సార్?
అన్న పేరు వీరేంద్ర భూపాల్.
ఎందుకు కొడుతున్నారో చెప్పండి సార్.
6 గంటలు వెనక్కెళ్ళు.
బురద మీద పడిందని 300 కిలోమీటర్లు ఇంతమందితో ఇక్కడికి వచ్చావా?
వీరేంద్ర స్వామి మొన్న కాకి రెట్టేసిన కాకినాడ దాకా పోయినాడు మా అన్న.
మీ అన్న ఫ్యాక్షనిస్ట్ అనుకున్నాను, టూరిస్ట్ అన్నమాట.
రేయ్, నువ్వు మా అన్న ఈగోని హట్ చేసావు. మా అన్న ఈగోకి అంబాసిడర్ రా. ఈగో అంటే ఇదిగో అని అంటాడు.
తీయండ్రా.
ఏమిటి, బురద కూడా అక్కడి నుంచి తెచ్చారా?
నా మీద ఏ బురదైతే చెల్లాడో అదే బురద వాడి మీద వేసి చంపేయండి.
వద్దు, నన్ను చంపొద్దు.
పట్టుకోండ్రా వాణ్ణి. నా ఈగోని ఎవరు హర్ట్ చేసినా నా నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు.
శృతి ఎర్రగాజులు వదిలేసి పచ్చగాజులు కొన్నది. ఓవర్.
బిల్డప్ అదిరింది. ఇప్పుడు ఏం ప్లాన్ చేసావు లక్కీ?
ఇప్పుడు ఇక్కడికో దొంగ వస్తాడు.
అయితే పోలీసులు ఫోన్ చేద్దామా?
ఎక్స్ట్రా లోద్రా, చెప్పింది విను. ఆ దొంగ నీ శృతి బ్యాగ్ కొట్టేస్తాడు. నువ్వు ఆ దొంగని కొట్టి ఆ బ్యాగ్ ఆ అమ్మాయికి ఇస్తావు.
ఇలాంటి అవుట్డేటెడ్ ఐడియాస్ నాకొద్దు.
పిచ్చోడా, నువ్వు పీజీ చదవాలన్నా ముందు ఎల్కేజీ చదవాలిగా.
సరే గాని ఇంతకీ ఆ దొంగ ఎక్కడా?
I'm Johnny, undercover thief.
Under cover తీఫా అంటే?
నేను దొంగతనం చేస్తే పోలీస్కి తెలీదు, పబ్లిక్ కి తెలీదు.
కనీసం మాకైనా తెలుస్తుందా?
కామెడీలు చేయకు.
వీడెక్కడ దొరికాడే నీకు?
మన ఫేస్బుక్ లో.
ఫేస్బుక్ లోనా?
ఎస్, ఆన్లైన్ లో నా క్లయింట్స్ కి అందుబాటులో ఉంటాను. ఇంతకీ నేనేం చేయాలి?
ఇక్కడికి ఒక అమ్మాయి వస్తుంది.
ఓ, అమ్మాయిని ఫ్లాట్ చేయాలా?
పగిలిపోద్ది.
ఓ సారీ.
నువ్వు అమ్మాయి దగ్గర బ్యాక్ కొట్టేసి ఆ రోడ్ చివరి వరకు వెళ్ళు. నేను వెనకాలే వచ్చి నిన్ను నాలుగు కొట్టి ఆ అమ్మాయి దగ్గర ఇంప్రెషన్ కొట్టేస్తా.
4 దెబ్బలకి 4000 అవుతుంది.
ఒక దెబ్బ తగ్గిస్తే ఓ 1000 తగ్గిస్తావా?
ఫస్ట్ టైం కదా, డిస్కౌంట్ ఇస్తున్నాను.
శృతి షాప్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చింది. ఓవర్.
ఆల్ the best రా, నీ ప్రేమను దక్కించుకుంటా.
Thanks.
Hello, నీ ఆసుపత్రిలోకి బ్లూటూత్ సెటప్ ఒకటి. అమ్మాయి ఎక్కడ?
అదిగో అక్కడ.
ఎక్స్క్యూజ్ మీ మేడం, టైం ఎంతండి? నీ టైం బాగాలేదు. దొంగనే దొంగనే.
పట్టుకోండి.
హాయ్ శృతి, షాపింగ్ వచ్చారా?
ముందు పలకరింపు ఆపండి. ఎవడో దొంగ నా బ్యాగ్ తో పారిపోతున్నాడు.
అవునా? దొంగ దొంగ దొంగ!
బుద్ధుందా? నేను అరుస్తున్నానుగా, నువ్వు వెళ్ళి పట్టుకో.
బాగ్ జానీ బాగ్, గుడ్ రన్నింగ్ పర్ఫార్మెన్స్ రగదీసేస్తున్నావు.
Thank you for compliment.
గుర్తుందిగా, ఆ బీచ్ ఎవరు ఆగిపోవాలి.
పట్టుకో.
రేయ్ నిన్నే ఆగమంటుంటే. రే జానీ, బీచ్ చివరి వరకు పరిగెడితే చాలని చెప్పాను కదరా.
ఏ చివర కూడా ఆగేది లేదు.
వారిని రేయ్ నిన్నే మర్యాద ఆగరా.
రేయ్, నువ్వు శాలువ కప్పి ఆగమని ఆగడరా ఈ టక్కర దొంగ.
పట్టుకోండి.
ఇలాగైతే నీకు దమ్మిడి కూడా ఇవ్వను.
దమ్మిడీలు గుమ్మడి రోజుల్లోనే పోయారా. నువ్వు ఇచ్చే ముష్టి 3000 ఎవరికి కావాలి? దీంట్లో 4 బంగారు గాజులు ఉన్నాయి. కళ్యాణ్ జ్యువెలర్స్ లో దీనికి తరుగు లేదు, అమ్ముకుంటే నాకు తిరుగులేదు. జై నాగార్జున, మీలో ఎవడు కోటేశ్వరుడు నేనే.
ఆగరా రే జానీ, ఆగరా, నాకు ఆయాసం వస్తుంది.
పరిగెడితే ఆయాసం కాకుండా వెలువడి పాయాసం అవుతుందట్రా.
ఏరా పని అయిపోయిందా?
నా పని అయిపోయింది. ఆ బ్యాగులో బంగారు గాజులు ఉన్నాయి, అవి పట్టి పారిపోతున్నాడు.
పక్కనే ఉంది.
కొబ్బరి బొండ నరికి కత్తుంది, దాంతో వాడిని వేసేయమంటావా?
రాయ్, నీ బాడీకి సూట్ అయ్యే మాటలు చెప్పరా.
మరి ఏం చెప్పమంటావే? టెంపుల్ రన్ లో వాడికంటే ఫాస్ట్ గా పరిగెడుతున్నాడు.
బోండం తీసి పుచ్చ పగిలేలా కొట్టరావాణ్ణి.
Shit, wrong wicket. ఇటు వెళ్ళి పెట్టుకుందాం.
సాధు,
అర్థమైందన్నో, వాడిని వదిలేదిలా. రేయ్
నా చేతికి దొరికితే మాత్రం చచ్చారు ఈ రోజు. ఆగరా, ఆగమంటుంటే. రే జానీ, మర్యాదగా గాజులు ఇచ్చేయ్.
ఏంటి మీరు చేస్తున్నారు?
జానీ, నా గాని మండిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాను.
పారామిలిటరీ వచ్చింది, నేను భయపడను.
ఆ గాజులు మర్యాదగా నాకు ఇవ్వరా?
ఆపండిరా, పోలీస్ స్టేషన్ లో గొడవ ఏంట్రా?
టీవీలో చూడటం మా కొలీగ్స్ చెప్పడం తప్ప రియల్ గా ఎప్పుడు చూడలేదు.
వీడెవడో తెలుసా?
ఎందుకు తెలియదురా, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్.
ఇక్కడ ఎస్ఆర్ అమ్మా.
స్టార్స్ కనిపించట్లేదా?
నాకు పవర్ స్టార్ తప్ప ఆ స్టార్స్ గురించి తెలియదు.
Sir, if you don't mind, వీడిని ఒక అరగంట నాకు ఇవ్వండి సార్.
ఏం చేస్తావు?
కార్పొరేట్ ఆఫీసులో ఉండే నా పోలీస్ స్టేషన్ ని పెంట కుప్పలా మార్చేశారు. అసలు నువ్వెవరు, ఏం జరిగింది?
నేను చెప్తాను.
అమ్మో, ఇది ఎక్కడికి వచ్చిందేంటి?
వీడు దొంగ, ఈయన నా కొలీగ్ రామ్కి.
మీ గాజులు
చాలా thanks అండి. ఈయన బుద్ధుందా? మేకను మింగిన గాడ్జిల్లా ఉన్నా ఏదైనా పని చేసుకుని బతకచ్చు కదరా వెదవా.
హలో, కిలోలు కిలోలు గోల్డ్ పోయిన వాళ్ళకి ఇక్కడ దిక్కు లేదు. నువ్వేంటి నాలుగు గాజులు రెండు బొట్టు పిల్లలు పెట్టుకొని విజయశాంతి ఎలా చెప్పేత్రా?
పోగొట్టుకుంటూ మన కొత్త గాని దొంగతనం వాళ్ళ కొత్త కాదు కదా. అయినా బ్యాగు గాజులు దొరికినాయి కదా, పద పద పదం.
ఆగండి, ఈ అమ్మాయి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని వీడిని లోపలేసి థర్డ్ డిగ్రీకి రెడీ చేయవా.
Okay sir.
అవసరమైతే లాలో ఎన్ని డిగ్రీస్ ఉంటే అన్ని డిగ్రీస్ వీడి మీద పెట్టండి. ఇలాంటి అందమైన అమ్మాయిని హ్యాండ్ బ్యాగులు కొట్టేసి అలాంటి వాళ్ళ కోసం ఓ చట్టం తీసుకురండి. కావాలంటే ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర ఏ దీక్ష చేయడానికైనా నేను రెడీ.
అరే రే రే ఆపరాని లగడపాటి డైలాగ్స్. ఇక్కడ ఇన్స్పెక్టర్ మీరేనా?
డౌటా?
నన్ను లోపలేసే ముందు వాడిని లోపల వేయండి.
ఎందుకు?
ఎందుకంటే ఈ దొంగతనం చేయించింది వాడే.
నీచుడా, చోరుడా, అమ్మాయి దగ్గర బ్యాగ్ కొట్టేసిందే కాకుండా అబద్ధం కూడా ఆడతావా? చెప్పరా, ఇది అబద్ధం చెప్పు. నిన్ను క్షమించి జనజీవన సమితిలో కలిపేస్తాను. అయ్యో అబ్బా అబ్బా అబ్బా, శృతి గారు మీరు అలాంటి ఏమి నమ్మకండి.
కార్డు పెట్టి ఏటీఎం లో నుంచి డబ్బులు డ్రా చేస్తే నీకెన్ని తెలివితేటలు ఉంటే, కటింగ్ ప్లేయర్ పెట్టి డబ్బులు డ్రా చేస్తే నాకెన్ని తెలివితేటలు ఉండాలరా? ఆ అమ్మాయిని ఫ్లాట్ చేయడం కోసం నువ్వు చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు నీ సీతల కరకచ్చ. ఇన్స్పెక్టర్, ఇందాక ఏం మాట్లాడాడో ఈ ఫోన్ లో రికార్డ్ చేశాను, జస్ట్ లిజన్.
నువ్వు అమ్మాయి దగ్గర బ్యాగ్ కొట్టేసి ఆ రోడ్ చివరి వరకు వెళ్ళు, నేను వెనకాలే వచ్చి నిన్ను నాలుగు కొట్టి ఆ అమ్మాయి దగ్గర ఇంప్రెషన్ కొట్టేస్తా.
ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఇలాంటి చిల్లర పనులు చేయడానికి సిగ్గులేదు? నీ మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది.
శృతి ప్లీజ్.
లంబుబోయ, ఆ అమ్మాయి ఆవేశం చూస్తుంటే వెళ్ళి సూసైడ్ చేసుకునేలా ఉంది.
సూసైడ్ నోట్లు మన ముగ్గురు పేరు రాసి మరీ సూసైడ్ చేసుకునేలా ఉంది.
Quite natural.
మీ ఇద్దరి పేర్లు సరేనా? ఆ మూడో పేరు ఎవరిది?
మీదే
నాదా? ఎరా, అమ్మాయి బ్యాగ్ కొట్టేసింది నువ్వు, కొట్టేయమంది వీడు, మరి మధ్యలో నేనేం చేశాను రా?
బా, ఈ నిజం బయటపడిందే మీ వల్ల కదా.
ఇక చూస్తావేంటి, వెళ్ళి అమ్మాయిని కాపాడు.
అలాగే ఆఫీసర్.
సార్, ఆ అమ్మాయిని ఈ బక్కడు ఒకటి హ్యాండిల్ చేయలేడేమో, నేనే వెళ్ళి హెల్ప్ చేయనా?
అలాగే వెళ్ళరా, వెళ్ళు.
Thank you.
రే రే రే, వాళ్ళిద్దరు ఇటు వెళితే నువ్వు అటు వెళ్తావేంట్రా?
ఓరి నీ గుంటూరులో జమలాట రాజా, ఎప్పుడు వెనకాల ఫాలో అవడం కాదు, అప్పుడప్పుడు ముందు నుంచి కూడా ఫాలో అవ్వాలి. ఎవడా నీకు ఉద్యోగం ఇచ్చింది?